సరే సార్, సన్మానాలు వద్దు దయచేసి. ఇది లాస్ట్. ఇది ఏదో కరెంటు అంతరాయం వల్ల ఏదో అవకాశం దొరికింది. దయచేసి వేరే వారు అనేది భావించకండి, ఎవరికి లేదు. మరి పోతారెడ్డిపల్లి గ్రామస్తులు మరి చిలుక మరి సన్మానించడం జరుగుతుంది. ఇలాంటి వేదిక పైన మన స్వగ్రామంలో ఒక ఉపాధ్యాయుడిగా
చాలా కమిటెడ్గా ఎంతోమంది పిల్లల్ని తీర్చిదిద్ది ఈ దేశ భవిష్యత్తు తరగతి గదులలో రూపుదిద్దుకుంటున్నాడు సంత మనసు నిండా కోరుకుంటూ, పంతులయ్యా ఓ పంతులయ్యా, మా పల్లె తీయని గొంతువయ్యా, మా పల్లె తీయని గొంతువయ్యా, పంతులయ్యా ఓ పంతులయ్యా, మా పల్లె తీయని గొంతువయ్యా, మా పల్లె తీయని గొంతువయ్యా, నావయ్యా వెలిగేటి వెన్నెల జాబిల్లివయ్యా, కరిగేటి శుద్ధ ముక్కవైనావయ్యా, వెలిగేటి వెన్నెల జాబిల్లివయ్యా, పంతులయ్యా ఓ పంతులయ్యా, మా పల్లె తీయని గొంతువయ్యా, మా పల్లె తీయని గొంతువయ్యా. చుక్కలు తాకిన ధరల కత్తులు నిన్ను మెత్తగా నిలువెల్లా గాయాలు చేసిన, గాయాల గేయాల్లో సాగిపోతివి, గాయాల గేయాల్లో రాగమైతివి, బతుకంత బడికంటూ సాగిపోతివి. పంతులయ్యా ఓ పంతులయ్యా, మా పల్లె తీయని గొంతువయ్యా, మా పల్లె తీయని గొంతువయ్యా. నిత్య విద్యార్థివై సాధించినావు, బాధ్యతల బాటల్లో పయనిస్తూనే మా ఊరి బాల్యానికి బాటైనావు, మా ఊరి బాల్యానికి వెలుగైనావు.
ఒకసారి చిన్నారుల విద్యార్థులందరూ.
ఆయన చెప్పినటువంటి సందేశాన్నే మీకు, ఆయన చెప్పిన మాటల్ని మీకు పాట ద్వారా వినిపిస్తాను. మీరంతా కూడా చాలా జాగ్రత్తగా మంచిగా చదువుకొని భవిష్యత్తు వైపు బాటలేయాలని కోరుకుంటూ.